అనవసరమైన సెక్షన్స్. మీకు ఒక విషయం చెప్పనా? ప్రేమ్ కుమార్ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి. ఈ మధ్యన పీపీపీ మోడల్లో చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ రోడ్లకు కూడా కాంట్రాక్టులకు ఇచ్చేసి టోల్ గేట్ వసూలు చేయాలని ఒక పాలసీని తీసుకొచ్చారు. దాని మీద ఒక వీడియో చేశారు. ఏమని దాని ఉద్దేశం? మామూలు రోడ్డుల్లో కూడా టోల్ కట్టాల్సిందే. ఇదివరకు ఏం కట్టేవాళ్ళం టోల్ మనం? ఆ మంగళగిరి దగ్గర కట్టేవాళ్ళం. అట్ట కాదు, ఇవాళ సత్తెనపల్లి వెళ్ళినా కూడా టోల్ కట్టాలి అనేటువంటి ఒక కొత్త థియరీని తీసుకొచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. అది ఇంప్లిమెంట్ చేయబోతున్నాడు. దీని మీద వ్యంగ్యంగా ఏం చేశాడు మా ప్రేమ్ కుమారు? నలుగురు కార్లు వేసుకొస్తే మా వాళ్ళే, అందరూ మా వాళ్ళే, కారు వేసుకొస్తే టోల్ కట్టాలి ఇక్కడ కట్టండి అని 10 రూపాయలు తీసుకున్నాడు. కట్టాడు. తీసుకుని ఈ రకంగా ఉంటుందని ఒక చిన్న డ్రామా, ఒక ఎపిసోడ్ చేసి వాట్సాప్లో పెట్టాడు. ఏయ్, టోల్ గేట్ 10 రూపాయలు కట్టాలని మా వాడి దగ్గర మేము తీసుకున్నందుకు ఎక్స్ట్రాషన్ అంట, దోపిడీ అంట, దోపిడీ అని కేసు పెట్టారు. వీటి దుంప దిగ నాకు అర్థం కాలా, ఏమిటిది నాకు అర్థం కాలా? ఏ డొక్క చింపేస్తాం అనగా డొక్క చింపేసినట్టు కేసు పెట్టేస్తారా? ఏ కొట్టేస్తాం కొట్టేస్తాం అని కేసు పెట్టేస్తారా? అర్థం ఉండాలి కదా, నాకు అర్థం కాలే. పిచ్చా మీకేమన్నా? ఆ రెడ్ బుక్ ఆయనకేమో రాధికార పిచ్చి, మీకేం పిచ్చి పోలీసులకి అంటున్నా. ఎక్స్ట్రాషన్ ఏంటంటే దాని మీద కేసు మీద 10 రూపాయలు తీసుకుంటే ఎక్స్ట్రాషన్ అని పెట్టారు. ఇప్పుడు 111 111 అంటే ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్ చేసేటటువంటి పెద్ద పెద్ద దుండగులకు పెట్టేటటువంటి 111 కేసుని అమాయకుడైన posani krishna murali మీద, లేకపోతే మా సోషల్ మీడియా వారి మీద, అంటే 111 అంటే సీరియస్ సెక్షన్, బెయిల్ రాదు, బెయిల్ రాకుండా ఉండటం కోసం. మీకు తెలియదు కానీ డెడ్ బాడీలు దొరకట్లేదు, లేకపోతే మర్డర్లు పెట్టేవాడు, మర్డర్ కేసు. డెడ్ బాడీలు ఎక్కడ దొరికితే మాత్రం పెట్టేస్తారు మర్డర్ కేసు. నా మీద, మన వీళ్ళ మీద ఆ డెడ్ బాడీలు కావాలి. అటెంప్ట్ మర్డర్లు పెట్టేస్తున్నారు, దానికి పెద్ద గాయం అవసరం. అటెంప్ట్ మర్డర్లు అయితే పెట్టేస్తున్నారు. ఇంకా డెడ్ బాడీ ఎక్కడైనా పొరపాటు దొరికిందా మర్డర్ కేసులు కూడా మా మీద పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. మేము ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. posani krishna murali గారిని ఆయన ధర్మంగా మాట్లాడాడో అధర్మంగా మాట్లాడాడో న్యాయస్థానాలు తేల్తాయి. 24 రోజులు నిర్బంధించారు, 24 రోజులు మానసికంగా వేధించారు. దీనికి మూల్యం చెల్లించేది లోకేష్, గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నాం. లోకేష్ ఫోన్ వస్తేనే వదిలేరు, లేకపోతే రెండింటికి వదిలేసేవాడు. లోకేష్ ఆపమన్నాడు, అందువల్ల ఇప్పుడు దాకా అడ్డు పెట్టారు. లేకపోతే మధ్యాహ్నం వదిలేసేవాడు. మొత్తం అన్ని షూరిటీ బాండ్స్ అన్నీ వెళ్ళిపోయినాయి. లోకేష్ కనుసన్నల్లోనే జరుగుతున్నది ఇదంతా కూడా. దీనికి బాధ్యత లోకేషే వహించవలసి ఉంటుందని నేను మీ ద్వారా చెప్పగలను.
నేను ఈ ఎలక్షన్ అయిన వెంటనే కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే ambati rambabu భయపడిపోతాడు, ఇంక బయటకు కనపడనుకున్నాను నేను. ఆ ప్రతిదానికి వచ్చేస్తున్నాడు సీమరాజు.
వస్తాడు వస్తాడు.
చాలా ఆశ్చర్యంగా ఉంది ఏంటని. ఎక్కడో మన లోకేష్ మీద కూడా పెద్ద రిపోర్ట్లు ఇచ్చేసాడు.
ఏమిస్తే ఏమవుతుంది?
ఈయన రిపోర్ట్ ఈయన ఎవరా, ఈయన రిపోర్ట్లు కూడా భయంకరంగా ఇచ్చారు.
హ్మ్. ఆ!
ఇచ్చే మూల కూర్చొని పెట్టినారు కదా.
హ్మ్.
ఇప్పుడు మనం మంత్రిగా ఉన్నప్పుడు మనం చేసి మనం పెరిగి కట్టలు కట్టిన పని ఏదన్నా ఒక మంచి పని చెప్పమని చెప్పు మా అంబటి రాంబాబుని.
హ్మ్.
నేను ఎన్నిసార్లు చెప్పుంటాను, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా పని చేసుకో, జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా ఉండు. నా మాట విన్నారా? ఏమలా?
హ్మ్.
ఈరోజు ఏమైంది?
అవును.
అసలు అంబటి రాంబాబు టికెట్ అయ్యిద్దని చెప్పిన ఇచ్చినారు.
హ్మ్.
ఏమైనాడు?
హ్మ్.
ఎత్తిపోలా,
ఓడిపోయాడు. కానీ అంత ధైర్యంగా వచ్చేసి మాట్లాడుతున్నాడు. అదే ఆశ్చర్యంగా ఉంది. ఏదోటి ఏదోటి మాట్లాడుతుంటాడు.
తీర్చారు బయటికి అన్నీ. నాకు తెలిసి ఈ కూటమి ప్రభుత్వం మా ప్రభుత్వం కన్నా అధికారంలో కన్నా ఉండి కన్నా ఉంటే చట్టానికి మేమేం భయపడే వాళ్ళం కాదు.
హ్మ్. హ్మ్.
మా వైసీపీ పార్టీలో ఉండేటువంటి వాళ్ళు రాజారెడ్డి రాజ్యాంగం అమలు చేసి గతంలో ఎవడైతే మా పార్టీని విమర్శించి మా పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడి మా పార్టీకి వ్యతిరేకంగా పోస్టులు పెట్టి ఉంటాడో వాళ్ళందరినీ సిఐడి కేసులు పెట్టి లోపల మొత్తం ఇప్పటికే.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కానీ కూటమి ప్రభుత్వం అట్ట కాదు కదా, చట్టము న్యాయము అంటారు వీళ్ళు.
అవును. హ్మ్. వీళ్ళు అవును.
మాదట్టు ఉండదు, మాదంతా రాజారెడ్డి రాజ్యాంగం, వీళ్ళది భారత రాజ్యాంగం.
హ్మ్. హ్మ్.
అది కథ, మాకు తేడా.
ఇక శ్యామలన్న కొత్త ఆవిడొచ్చిందండి ఈ మధ్యన. ఆవిడొక అధికార ప్రతినిధి అంట. ప్రతిదానికి ఆవిడొచ్చేస్తుంది. ఏంటి అసలు శ్యామల గారిపై మీ మీ పార్టీ ఏంటి అసలు ఏమనుకుంటుంది?
ఇప్పుడు రోజా అవుట్డేటెడ్,
రోజు అవుట్‌డేటెడ్.
ఎవరు దేకరు.
ఆ! హ్మ్. ఎవరు దేకరు. హ్మ్.
నాదంటావా, నాది నిరంతర ప్రక్రియ. అన్నకి ఎక్కడ డ్యామేజ్ జరిగినా, అన్నకి ఏదన్నా ఇబ్బంది అయితే నేను ఆడ నా వీడియోల మూలకంగా నేనైతే రాష్ట్ర ప్రజానీకానికి, మా పార్టీలో ఉండేటువంటి కార్యకర్తలకు, నాయకులకు నేనేమో నా మెసేజ్ నేను ఇస్తానే ఉంటా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎక్కడ ఫుల్ స్టాప్ పెట్టేది కానీ ఆపేది కానీ ఉండదు.
హ్మ్. ఉండదు. ఆ!
ఇంకా ఎవరో ఒకరు మాట్లాడాలి కదా. అంబటి రాంబాబు అంటావు, ఈడు పోలవరం ఎప్పుడు కడతావంటే నాకు తెలియదు, నేను ఎందుకు చెప్పాలి మీకు, నాకు అర్థం కాదు పోలవరం గురించి అన్నటువంటి ఈ మహానుభావుడు.
హ్మ్. హ్మ్.
సరే, ఇంకా 5 ఏళ్ళకు 2019 నుంచి 24 వరకు చూసినారు అందరు ప్రెస్ మీట్లు, అన్ని కథలు, అన్ని.
హ్మ్.
కొత్త వాళ్ళు ఎవరెవరన్నా కావాలా, కొత్తదనం కోరుకుంటాను పార్టీలో అని యాంకర్ శ్యామలాకు కొద్దిగా ఆర్థికంగా కొద్దిగా చూసి ఒక మంచి కారు, ఒక మంచి విల్లా ఇచ్చి
హ్మ్. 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 ఓకే.
పెడిగ్రీ వేస్తా ఉంటే మరుగుతూ ఉన్నది.
హ్మ్. పెడిగ్రీ కూడా ఉంది ఇప్పుడు కూడా. ఓకే.
ప్రెస్ మీట్ పెట్టాలంటే పెడిగ్రీ ఇవ్వాలి కదా
ఓకే. హ్మ్.
అది.
ప్రెస్ మీట్ ఉంటే ఒక.